వేముల యాదయ్య, కూనూరు సైదిరెడ్డి ఆధ్వర్యంలో గుర్రంపొడులో ఘనంగా తెలంగాణ రాష్ట్ర పదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలం బీఆర్ఎస్ పార్టీ యువజన ప్రధాన కార్యదర్శి వేముల యాదయ్య, బీఆర్ఎస్ నాయకులు కూనూరు సైదిరెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర పదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వేముల యాదయ్య మాట్లాడుతూ ఎందరో అమరుల త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఆనాడు కేసీఆర్ సారథ్యంలో ఏర్పడింది అని, పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిచింది అని, కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేనప్పటికీ కార్యకర్తలు అధైర్యపడకుండా మనోధైర్యంతో ముందుకు వెళ్లి అన్ని గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలి అని, మున్ముందు తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికార పగ్గాలు చేపడుతుంది అని తెలిపారు. కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ మైనారిటీ అధ్యక్షుడు షేక్ సిరాజ్, బీసీ సంఘం అధ్యక్షుడు మల్లోజు నాగార్జునాచారి, మండల బీఆర్ఎస్ నాయకులు వనమాల మహేందర్, ముడుసు నిశాంత్, తగుళ్ల నాగరాజు, శ్రీనివాసాచారి, దోటి భూషయ్య, దోటి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. సందర్భంగా దశాబ్దం పది సంవత్సరాలు పూర్తి చేసుకొని అనేక కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాలు, చాలా మంది అమరవీరులు త్యాగఫలం ఈ తెలంగాణ. కాబట్టి ఏ కార్యకర్తలైనా ఎవరైనా కేసీఆర్ ఉన్నంత వరకు ఈ తెలంగాణలో బీఆర్ఎస్ మనుగడ ఎక్కడికి పోదు. ఎవరు ఏ కార్యకర్తలు కూడా అధైర్యపడవద్దు. కంపల్సరీ మనం మళ్ళా ఫామ్ చేసుకుంటాము. ఈ అమరవీరు అమరవీరులకు ఈరోజు నివాళులు అర్పించిన సందర్భంగా ఈ తెలంగాణ తెచ్చుకున్నందుకు చాలా గౌరవపడుతున్నాము. అందుకే ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ఏ కార్యకర్తలు కానీ ఎవరు కానీ అధైర్యపడవద్దని పిలుపునిస్తూ జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ.
తెలంగాణ.